చెప్పనా?
అలేఖ్య ప్రాణం, అలేఖ్య కోసం నేను ఏదైనా చేసుకుంటా, అలేఖ్య కోసం కప్పు కొట్టిస్తా. నాగార్జున నిద్ర లేదు. అలేఖ్య అలేఖ్య ఫస్ట్ లోనే అలేఖ్య రమ్మంటేనే రానన్నది.
రిమోట్లు పట్టుకోండి పట్టుకోండి అంటున్నా, టీవీలు పంపించావా?
అంటే
అలేఖ్య కోసమైనా జుట్టు పెంచేది, కప్పు కొట్టేస్తే గుండు కొట్టేస్తావా?
అలేఖ్య కోసం అలేఖ్య కప్పు కొడుతుంది, కప్పు కొట్టకపోతే ఒక పక్క గుండు గీయించుకొని నేను తిరుగుతా. ఇది హైదరాబాద్ లో.
బాబా what fan.
రేపు కొత్త అమ్మాయి వస్తుంది బిగ్ బాస్ లేక, ఆ అమ్మాయి కోసం కూడా కొట్టించుకుంటావా నువ్వు?
నేను లైక్ అలేఖ్య కోసమే, ఎవరి కోసం కాదు. అలేఖ్య అంటే నా ప్రాణం. ఏంటంటే నేను అన్నం లేను,
అయితే అంతే.
రమ్య రమ్య రమ్యనే.
రమ్య లేదు, ఏం లేదు. ఆవిడ రమ్య అంటే నా ప్రాణం.
రమ్య ఒక అమ్మాయి రమ్య.
చూడండి, దాని పేరు తెలవకుండానే దానికి లవ్ చేస్తుండంట. ఇది ఎంత దారుణం అది.
అదండి ఇప్పుడు అలా కాదండి, అలా కాదండి.
అక్క చెల్లెలు కదా, కన్ఫ్యూజ్ అవుతారు.
ప్రేమలో ఇప్పుడు ప్రేమలో ఉన్నప్పుడు బస్సులో వెళ్ళినప్పుడు చాలా మందిని మనం ఇష్టపడతాం.
ఆ,
ఇలాగే ఈమెను కూడా
అవును, ప్రేమ గుడ్డిదంటే ఇదే
ఆ, ఆ,
ఇష్టపడ్డాను కాబట్టి అలేఖ్య ఎప్పుడన్నా కప్పు కొడుతుంది,
కావచ్చు.
ఆ.
సాధించది.
రమ్య రమ్య కప్పు కొడతాను.
అదే రమ్య సాధించది, కప్పు కొడుతుంది. నాగార్జున బిగ్ బాస్ రేపొద్దున ఎవరిని పెట్టినా.
సో ఫైనల్‌గా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు ఉండొచ్చు అంటారు? ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అంటారు? ఫైనల్‌గా టాప్ 5లో.
ఫైనల్గా టాప్ 5లో మాక్సిమం 100% తనుజకు ఉంటుంది. ఇమాని వైల్డ్ కార్డ్ ఎంట్రీలోనా పికిల్ గారు ఆల్రెడీ కొంచెం ఫేమస్ అయ్యి తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్ని బాగా చూపించారు కదా, ఆమె ఉండొచ్చేమో అనుకుంటున్నా అంతే.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలు. ఓకే.
దువ్వాడ మధుర,
కానీ ఇన్ని రోజులు ఆడిన వాళ్ళు పిచ్చి మంద. అంటే బిగ్ బాస్కు రావడానికి ఇంత గేములు ఆడి ఇంతకన్నా గుంట్లు గీక్కొని ఇంత చేసిన వాళ్ళు పిచ్చోళ్ళు. ఈమె కొంచెం ఫేమస్ అయింది కాబట్టి ఈమె 4 రోజులు వచ్చి కళ్ళు చూపించి మాట్లాడేసరికి ఈమెను ఫేమస్ చేస్తున్నారు. అంటే ఇల్లు ఉన్న వాళ్ళందరూ పిచ్చి మంద.
duvvada Madhuri ఉంటుందా?
దువ్వాడ మాధురి గారా ఆమె అసలుకే బయటకు ఆమెను పంపించరు, ఎందుకంటే ఆమె పక్కన పలుకుబడి ఊగుతుంది కాబట్టి ఆమెను పంపించే అవకాశం ఉండదు.
ఆ, అవును. ఆ.
ఒకవేళ పంపించాల్సి వస్తే లాస్ట్లో ఎప్పుడైనా పంపించవచ్చేమో.
అంటే శ్రీజ గారు అసలు మాధురి అంటే మీ పేరు నాకు తెలీదు, మీ గురించి కూడా నాకు తెలీదు అని అనింది కదా! దానివల్ల అప్పటికప్పటికే ఏమన్నా ప్లాన్ చేసి శ్రీజని బయటకు పంపించారంటారా?
శ్రీజ ఒక మాట అన్నది వెళ్ళేటప్పుడు, అంటే నువ్వు నన్ను తొక్కేస్తే నువ్వు నా మీద ఇంకో ఫేమస్ అవ్వచ్చేమో, లేకపోతే డిస్కషన్ జరిగింది. అమ్మ నువ్వు శ్రీజ గారు నువ్వు ఆల్రెడీ ఫేమస్ కాకముందే ఆమె ఆల్రెడీ ఫేమస్, ఓకేనా? నువ్వు ఆమె పేరు చెప్పుకొని ఉండొచ్చేమో కానీ ఆల్రెడీ ఆమె ఫేమస్, ఆమె పంపించిన అవకాశం ఉండదు. ఒకవేళ నువ్వు రీఎంట్రీ వచ్చినా ఆమె బిగ్ బాస్లో ఉంటుంది, ఓకేనా? అంతే.